బుడిబుడి అడుగులు అప్పుడు వేసి ఇప్పుడు యువ సామ్రాట్ అక్కినేని రెండో వారసుడిగా అఖిల్ తెరంగేట్రం చేసిన విషయం తెలిసిందే. ఇక గతంలో శ్రియారెడ్డితో ఎంగేజ్మెంట్ బ్రేక్ అయిన సంగతి పాతదే. అయితే అఖిల్ ఇప్పుడు దృష్టంతా తన అప్ కమింగ్ మూవీ పైనే. నాన్నలా అన్నలా తన కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ తో టాలీవుడ్ లో దూసుకుపోవాలనుకుంటున్నాడు. మొన్న జరిగిన iifa ఉత్సవంలో హీరో అఖిల్ వెరీ ఎనర్జెటిక్ గా డాన్స్ స్టెప్పులు వేసి iifa స్టేజ్ ని అదరగొట్టేశాడు. అంతేనా, స్టేజ్ మీద కాదు గెస్ట్ల దగ్గరకు దూసుకు వెళ్లి వారిని తనతో డాన్స్ చేయమంటూ రిక్వెస్ట్ చేశాడు. ఇంకేముంది, అఖిల్ వదిన అయిన సమంతని లేపి డాన్స్ స్టెప్పులు వేయించాడు. వేస్తూ వేస్తూ సమంత కాళ్లు మొక్కి సంతోషంతో ఎంతో ఉత్సాహంగా జరుగుతున్న డాన్స్ ని కంటిన్యూ చేస్తూ స్టేజ్ మీదకి పరిగెత్తుకుంటూ వెళ్లిపోయాడు అఖిల్. ఇలా సడన్ గా సమంత కాళ్ళెందుకు మొక్కాడంటూ నాగ్ చాలా షాకింగ్ గా చూశారు. నాగేంటి, అక్కడ ఆడియన్సెస్ అందరూ కూడా థ్రిల్ అయ్యారు. అదండి అక్కడ జరిగింది. బట్ ఏది ఏమైనా అఖిల్ iifa ఉత్సవాల్లో సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. తను డాన్స్ చేస్తున్నంతసేపు అక్కడ ఆడియన్సెస్ అందరూ కూడా కళ్ళు ఆపుకోకుండా, కళ్ళు తిప్పుకోకుండా అఖిల్నే చూస్తూ మెస్మరైజ్ అయిపోయారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.